శుభోదయం, అందరికీ నమస్కారం అండి. శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర చాలా చిత్రాతి విచిత్రంగా ముందుకు సాగుతుంది. ఆయన దేన్ని ఆశించకుండా కనీసం ఆకలి అనేది కూడా మరచిపోయి కేవలం తన యొక్క మనస్సును, శరీరాన్ని ఆ దేవదేవుడైనటువంటి అరుణాచలేశ్వరునికి అర్పించి ఘోరమైనటువంటి కఠినమైనటువంటి అడవులలో ఋషులు సాధువులు కూడా చేయలేనటువంటి కఠినమైనటువంటి తపస్సును జనారణ్యము మధ్యలో జనుల మధ్య చేయడం అనేది నిజంగా సామాన్యులకు అది దుస్సాధ్యం. తన కోసం తను వెతుక్కుంటూ వచ్చినటువంటి తన చిన్నాన్నను, తన బంధువులను, చివరికి ప్లీడర్ గారిని కూడా తిరస్కరించి వెనక్కి పంపేస్తాడు. తన బంధువు అయ్యాస్వామి, అతని కుమారుడు నారాయణ స్వామి అయ్యర్, ఇంకా నెల్లియప్పర్ తిరువన్నామలై ఆయన కూడా పంపేశాడు. నెల్లియప్పర్ అంటే అడ్వకేట్, ప్లీడర్, లాయర్, కొంచెం చట్టం తెలుసు కదా, దబాయిద్దామని వచ్చాడు. ఆయన్ని కూడా నోరు మోయించి రమణుల వారు ఇక తన కోసం అక్కడ ఉండకుండా తిరుచుడికి వెళ్ళిపోమ్మని సందేశం ఇచ్చేశాడు. ఆ తరువాత మామిడి తోటలో కూడా ప్రశాంతత కరువు అవుతూ వచ్చింది. చూడండి ఈ సమస్య, ఎక్కడికి వెళ్ళినా భక్తుల తాకిడి, వాళ్ళ సేవలు, వాళ్ళ కోరికలు, ఏవేవో విచిత్రమైన కోరికలన్నీ అడగడం. వాళ్ళందరికీ ఒకటే సమాధానం, నిన్ను నీవు ఎరుకపరుచుకో, మౌనం ధ్యానం చేసుకో. ఇదే ఆయన యొక్క దివ్య సందేశం. ఈ సందేశం మన దేశం వారికే కాదండి, విదేశాల వారికి కూడా నచ్చింది. ఒక గొప్ప సందేశం, నిన్ను నీవు తెలుసుకో. ఆ ఇంగ్లీషు వాళ్ళు, పాశ్చాత్యులు నో who am I అనే ప్రశ్నను మాటి మాటికి వేసుకుంటూ నేనెవరు నేనెవరు. చూడండి, మామిడి తోటలో కూడా ఇబ్బంది కలిగింది. తోటను నాశనం చేస్తున్నారు. తోట యజమాని ఏమీ అనకుండా మిన్నకున్నాడు. ఇక కుదరదని నిశ్చయించి రమణుల వారు తోటను వదిలి దగ్గరలో ఉన్నటువంటి ఆది శంకరాచార్యుల వారు ప్రతిష్టాపించినటువంటి అరుణగిరినాథ దేవాలయం చేరుకుంటారు. చూసారా, శివుని చెంతకు. అంటే మూల అరుణాచలేశ్వరం కాదు, ఆ ఊరి బయట నిర్మించినటువంటి అరుణగిరినాథుడు, భేదం గుర్తుపెట్టుకోండి, దేవాలయానికి చేరుకుంటాడు. ఇక ఇది ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో అరుణగిరినాథ దేవాలయాన్ని చేరుకున్నారు రమణుల వారు. అది ఆగస్టు సెప్టెంబర్ నెల మధ్యలో. ఇక అక్కడికి వెళ్ళినాక పళనిస్వామి తెచ్చే భిక్షను రమణుల వారు తిరస్కరించారు. ఇక నేనే స్వయంగా భిక్షాటన చేసుకుంటా, ఇక నీ దారి నీవు చూసుకో అని పంపించేశారు. పళనిస్వామి వెళ్ళిపోయారు ఉదయాన్నే. ఇక అరుణాచలంకు ఈశాన్యంలో ఉన్న పవళకుండ్రు అనేటువంటి కొండ ఈ యొక్క అరుణగిరినాథుని దేవాలయానికి దగ్గరలో అరుణాచల గిరి పాదం అనేటువంటి చిన్న గుట్ట, చిన్న కొండ ఉంది. రోజు దేవాలయం నుంచి ఆ గిరిని, ఆ కొండను గమనిస్తూ ఉన్నారు. ఈ దేవాలయంలో కూడా ఆయనకు మనశ్శాంతి లేకున్నది. భిక్షాటన చేసుకుని వచ్చి మౌనం ధ్యానం చేద్దామంటే కుదరకున్నది. అందులో శిష్యులు ఎవ్వరూ లేరు. పళనిస్వామిని కూడా నీ దారి నీవు చూసుకో అని పంపించేశాడు. మరి ఎలా ఎలా అనుకుంటూ ఉన్నాడు. ఇక ఆయన అలా అనుకునే సమయములో, సాయం సమయములో పళనిస్వామి తిరిగి వచ్చాడు. ఎక్కడికని వెళ్తాడండి? సో రమణుల ఆశ్రయం దొరికిన వాళ్ళు ఎవరైనా ఆ ఆశ్రయాన్ని వదులుకుంటారా? పళనిస్వామి తిరిగి వచ్చాడు.
తిరిగి ఆయన రమణుల వారికి అవసరమైన ఏర్పాట్లు ఆ అరుణగిరినాథ దేవాలయంలో చేయసాగారు. ఒకరోజు రమణుల వారు పళనిస్వామితో ఆ గిరి, ఆ కొండ, చిన్న కొండ ఉంది కదా, అరుణాచల పాదమని పిలువబడేటువంటి కొండ, అక్కడికి వెళితే మనకు ఇంకా ఎక్కువ మనశ్శాంతి ఉండొచ్చు కదా అని ఇద్దరు అక్కడికి వెళ్ళి చూశారు. ఆ కొండ మీద, ఆ గుట్ట మీద ఏముంది? ఇక్కడ ఒక ఈశ్వర దేవాలయం ఉంది. చూడండి, ఈశ్వరుని దేవాలయం అరుణాచలంలో అడుగడుక్కు ఒకటి ఈశ్వర దేవాలయం ఉంది. అంతేకాదు, నీటి బుగ్గ, నీటి వసతి, స్వచ్ఛమైన మంచినీటి బుగ్గ ఉంది అక్కడ. అంతేకాకుండా చిన్న గుహ. ఇక్కడికి కొండనెక్కి ఎవరు రారు, ఎందుకంటే అది దూరంగా ఉంది, అడవిలో ఉంది. కాబట్టి అక్కడికి వెళ్దాం అని పళనిస్వామితో పాటు రమణుల వారు ఆ యొక్క గుట్ట మీదికి చేరుకున్నారు, మకాం మార్చారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశములో ఈ పవిత్రమైనటువంటి సుందరమైనటువంటి ప్రశాంతమైన ప్రదేశములో గౌతమ మహర్షి తపస్సు చేశారని తరువాత తెలుసుకున్నారు. మహా ఋషి తపస్సు చేసిన ప్రాంతానికి రావడం మహద్భాగ్యం అనుకున్నారు రమణుల వారు. ఇక అక్కడ తిరుచుడిలో ఏం జరుగుతూ ఉంది? తల్లి అಳುదమ్మ వయసు మళ్ళుతూ ఉంది, వృద్ధురాలవుతుంది. చిన్న కొడుకు, కూతురు, వీరిని ఎలా పోషించడం, వీరిని ఎక్కడ వదలడం అనేటువంటి ఆందోళనతో, ఆ ఆందోళనతో ఆమెకు దిక్కు తోచకుండా ఉంది. అలాంటి సమయంలో క్రిస్మస్ సెలవులు వచ్చాయి. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్లో క్రిస్మస్ సెలవులు వస్తాయి కదా, ఆ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి కూడా కొన్ని రోజులు సెలవులు వచ్చాయి. వెంటనే అಳುదమ్మ నాగాస్వామిని తొందర పెట్టింది, నీకు సెలవులు కదా, పద పద వెళదాం, రమణుణ్ణి వెంకట్రామన్ను మరలా మన ఇంటికి తెచ్చుకుందాం అని బయలుదేరారు. ఆ విధంగా వారిరువురు బయలుదేరడం, అక్కడికి చేరడం జరిగింది.
ఇక అక్కడికి వీరు వెళ్ళి ఏదో ఒకలాగా తెలుసుకొని ఆ అరుణగిరి పాదాన్ని చేరుకున్నారు. ఆ గుట్ట మీదికి చేరుకున్నారు. చేరుకొని తమ్ముడు, తల్లి చూసారా, అయినా ఆయనలో ఏమాత్రం చలనం లేదు. తల్లి వైపు అలా చూశారంతే, సోదరుని వైపు అలా చూశారంతే. తన మౌనం, తన ధ్యానం. వాళ్ళు ఎన్ని విధాల బ్రతిమాలారు. అలగమ్మ ఎన్ని రకాలుగానో చెప్పి నచ్చజెప్ప ప్రయత్నించింది. ఒరే, నాకు నీవు ప్రియ కుమారునివిరా, నీవిలా కఠిన హృదయుడై తల్లి మీద నీకు కొంచెమైనా ప్రేమ లేదా? నవమాసాలు మోసి కన్నాను కదా. ఎవరైనా కన్న తల్లికి తండ్రి కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కదా. అలాంటి తల్లిని స్వయంగా వచ్చి నిన్ను వేడుకుంటూ ఉంటే ఏమిటి నాయన ఈ మొండి పట్టు? ఇంత చిన్న వయసులో నీవిక్కడ నీ శరీరం అంతా దుమ్ము పట్టి గోర్లు పెరిగి ఇంత కష్టపడడం అవసరమా? కావాలంటే మన ఇంటికి రా, మన ఇంట్లో నీకు ఒక గది ఏర్పాటు చేస్తా. నీ సన్యాసత్వము, నీ బ్రహ్మచర్యము, నీ దీక్ష, నీ ధ్యానము నువ్వు చేసుకో, మాకే అభ్యంతరము లేదు అని ఎన్ని విధాలోనో చెప్పింది. కదలిక లేదు, కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. వింటున్నాడా లేడా అనేది కూడా తెలియడం లేదు తల్లికి. నా మాతు పరమ దైవం అంటే తల్లిని మించిన దైవం లేదంటారు కదా. ఇది ఒక నానుడి. అందరికంటే ముందు మాతృదేవోభవ అన్న తర్వాతే కదా పితృదేవోభవ అనేది. మరి తల్లికి కూడా రమణుల వారు ఎంత కఠినంగా వ్యవహరించడం అక్కడున్న వారికి నచ్చడం లేదు. పిలవడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు పడే వేదన చూసి అక్కడున్నవారు ఎందుకు ఈ రమణుల వారు ఇంత మొండిపట్టు అని ఎన్నో విధాలుగా లౌకిక బంధాలతో తల్లి ప్రేమ ఎంత గొప్పది, ఎంత దృఢమైనది తల్లి ప్రేమ. రక్తం పంచుకొని పుట్టిన కొడుకు, నవమాసాలు మోసి కన్న కొడుకు తల్లి మాట కాదనకూడదు. కానీ ఇక్కడ కాదనగలుగుతున్నాడు. అంటే ఆయన తన జన్మ రహస్యాన్ని తెలుసుకున్నాడు.
స్కందుడే రమణుడు, ఆ కార్తికేయుడే, ఆ కుమారస్వామియే, ఆ షణ్ముఖుడే రమణులుగా జన్మించారు. కారణ జన్ములండి. కాబట్టి కారణ జన్ములు ఎప్పుడూ కూడా తల్లి లేదు, తండ్రి లేదు. సన్యాసం స్వీకరించేటప్పుడు మన ఆది శంకరులు కూడా తన కన్న తల్లి వృద్ధురాలై కష్టపడుతూ ఉంటే ఆమె మీద ఏమాత్రము దయ చూపక సన్యసించి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. కాబట్టి సన్యాసి అనేటువంటి వాళ్ళు కఠినంగా వ్యవహరించకపోతే వాళ్ళు సన్యాసాన్ని కొనసాగించలేరు. ఈ విధంగా ఆయన ఏమాత్రము చలించక, ఇంచుకైనా చలించక మౌనంగా ఉండిపోయాడు. అక్కడ ఉన్న భక్తులలో, అక్కడున్నట్టు చేరినటువంటి కొంతమంది పెద్దవారిలో పచ్చయ్య పిళ్ళే అనే వ్యక్తి రమణుని మొండిపట్టు చూసి ఆయనకు నచ్చలేదు. ఈయన, స్వామి దయచేసి తల్లికి సమాధానం చెప్పండి, మీరు వెళ్తారా వెళ్ళరా అనే విషయం తెలపండి అని చివరికి మొండిగా అడిగేశాడు. అప్పుడు కొంత కదలిక వచ్చింది రమణుల వారిలో. మీరు నోటితో చెప్పరు, రెండు మాటలు ఈ కాగితంపై రాసివ్వండి అని ఒక కాగితాన్ని కలాన్ని ఇచ్చాడు, ముందు పెట్టాడు. ఆ కాగితం మీద రమణులు ఏం రాశారో చూడండి. కర్త వారి ప్రారబ్ధ కర్మానుసారం, అంటే కర్త అనేటువంటి వాడు ఎవరెవరి ప్రారబ్ధ కర్మానుసారం జీవులను ఆడించును. ఇదొక నాటకం. ఈ నాటకంలో కర్త అనేవాడు అన్ని జీవులను ఆడిస్తాడు తోలుబొమ్మల్లాగా. జరగనిది ఎవరెంత ప్రయత్నించినా జరగదు. బాగా వినండి, జరగనిది ఎవరెంత ప్రయత్నము చేసినా అది చివరికి జరగదు. జరిగేది ఎవరెంత అడ్డుపడినా జరిగే తీరుతుందనేది ఎవరెంత అడ్డుపడిగినా జరిగి తీరుతుంది. ఇది సత్యం. కనుక మౌనమే ఉత్తమం. అందుకే నేను మౌనాన్ని వీడను, ఇంటికి రాను అని అర్థం. ససేమిరా నేను రాను అని సందేశం ఇచ్చాడు.
అంటే ఇక మీరు వెళ్ళి రండి, దయచేయండి అని ఆ సందేశంలో ఉన్న అర్థం. ఈ విధంగా మొండి పట్టుదలతో సన్యసించినటువంటి ఆ రమణుల వారు మహర్షి అనక ఇంకేమనాలి? రమణ మహర్షి అనక సామాన్యులని చెప్పగలమా? ఇలా తండ్రి తన అన్నను తల్లిని ఇంటికి రానని తిరస్కరించి వెనక్కి పంపివేసినాడు శ్రీ రమణుల వారు. తరువాత విషయం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ.